ఇంకా రీతు చేసిందంతా చేసేసేసి కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఏమీ తెలియని దానిలాగా, నేనేం చేశాను కళ్యాణ్, నువ్వు నన్ను అంత హేట్ చేస్తున్నావు, నేనైనా కావాలని చేశానా, అక్కడ అలా సిచ్యువేషన్ అలా వచ్చింది అని అంటే కళ్యాణ్ అంటే సిచ్యువేషన్ అంటే నువ్వు నేను ఉన్నప్పుడు అది సిచ్యువేషను, నువ్వు నేను ఇంకొక ఇద్దరు పర్సన్స్ ఉన్నప్పుడు అది సిచ్యువేషన్ ఎలా అవుతుంది? ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అన్నావు, ఇదేనా నీ తొక్కలో ఫ్రెండ్షిప్? నిన్ను నమ్మితే ఇంక అడుగు, నెక్స్ట్ నిన్ను నీ కథ ఏందో తేలుస్తా నేను అని చెప్పేసి కళ్యాణ్ కూడా అంటాడు. ఇంత సెల్ఫిష్గా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదు రీతు నిన్ను నేను అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. ఎంత నాకు కెప్టెన్ అవ్వాలని ఎప్పటి నుంచో ఉంది, అది నీకు తెలుసు, కానీ నువ్వు డెమోన్తో కలిసి నన్ను ఇంత మోసం చేస్తావా, అస్సలు అనుకోలేదు, మైండ్లో పెట్టుకుంటా, నెక్స్ట్ చూస్తా నీ సంగతి అని చెప్పేసి అయితే రీతుకైతే కళ్యాణ్ అయితే అస్సలు మాట్లాడ్డు అనమాట. చాలా హైపర్ అయిపోతాడు అనమాట, ఏడుస్తాడు కూడా. ఇంకా తనుజ కూడా వచ్చి తనుజ కూడా ఏడవద్దు కళ్యాణ్, ఇవంతా మామూలే, ఎన్ని గేమ్ కదా గేమ్ లాగే చూడాలి, అంత మనసుకు తీసుకోకూడదు, ఇక్కడ ఎవరిని ఎవ్వరూ నమ్మకూడదు అని కూడా ఒక పక్క చెప్తూనే ఉందన్నమాట తనుజ. ఎలా తీసుకోకుండా ఉండమంటావు తనుజ, నేను ఎంత నమ్మాను వాళ్ళని, అసలుకి ఇంత ద్రోహం చేస్తారా అని అస్సలు అనుకోలేదు రీతునైతే అస్సలకి. చెప్తా రీతు సంగతి కూడా అని చెప్పేసి అయితే కళ్యాణ్ అంటాడు. ఇంకా అలానే ఈరోజు నాకు సార్ కూడా రీతు బండారం కూడా బయట పెట్టేస్తాడు అనమాట. ఏమ్మా రీతు, ఇదే నువ్వు చేసేది, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పి ఫ్రెండ్షిప్కే వెన్నుపోటు పొడుస్తావా నువ్వు అని చెప్పి రీతునైతే బాగా వేస్తాడనమాట నాగార్జున సార్ కూడా.